Hi friends, welcome back to Sharmila Sekhar. రేపటి కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాబోయే కథలో ఇక వస్తారా అయితే దేవయానిని శైలేంద్రని అయితే చూసేసి వీళ్ళు ఇక్కడ ఉన్నారేంటి, సరోజని చేసుకోపోవడానికి వచ్చింది వీడా ధనరాజు అని చెప్పేసి ఇక అనుకుంటూ వీళ్ళకి కనిపించకూడదని దాక్కుంటుంది. ఇక రిషి సార్ని చూసేశారంటే ఇక నేను కూడా ఇక్కడ ఎక్కడో ఉంటానని వాళ్ళకి అనుమానం వస్తుంది. నన్ను చూసారంటే అసలు కథ మొత్తం మొదటికి వస్తుంది, మళ్ళీ అటాక్స్ జరుగుతాయి అని చెప్పి తను దాక్కుంటుంది. ఈలోగా ఇక పెళ్లి చూపులు అక్కడ కదా జరగాలి, ఇక నేనే సరోజాని నేనేమి ఇష్టపడట్లేదు, తనకు మంచిగా పెళ్ళి అవ్వాలి అని చెప్పేసి ఇక నేను వెళ్ళొస్తానని చెప్పేసి రంగ అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసేస్తాడు. అమ్మమ్మ నువ్వు ఉండి ఇదంతా చూసుకొని రా అని చెప్పేసి వచ్చేస్తే ఇక అక్కడ వస్తారా కనిపించదు అనమాట. ఇక మేడం మేడం అని చెప్పేసి అనుకుంటూ చుట్టూ తిరుగుతూ ఉంటే ఇక అక్కడ బయట నుంచొని ఉంటుంది. ఏంటి మేడం ఎక్కడ నుంచున్నారు అని అంటే ఏం లేదు రండి వెళ్దాం ముందు అంటే ఇక ఆటో తీసుకొని ఇక వస్తాను ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. ఏంటి మేడం అంత కంగారుగా ఉన్నారు, ఏమైంది ఏమైంది అని అంటే ఏం లేదు ఏం లేదు అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళి ఇక తను ఆలోచిస్తూ ఉంటుంది. రిషి సార్ని చూసేశారు ఈ శైలేంద్ర వాళ్ళు మళ్ళీ ఏదన్నా కుట్ర జరుపుతారేమో అని చెప్పేసి ఇక రిషి అప్పుడు ఏంటో చెప్పండి మేడం ఎందుకు ఇంత కంగారుగా ఉన్నారంటే మీరు ఇందాక ఇద్దరిని చూసారు కదా లోపల, వాళ్ళు ఎవరు అని అంటే వాళ్ళు పెళ్ళికొడుకు తరపున చుట్టాలు, నన్ను కొన్ని అడిగారు క్వశ్చన్స్, ఇక నేను వాటికి సమాధానం చెప్పేసి వచ్చేసాను. సరోజాకి మంచిగా పెళ్ళి అవ్వాలని, తన్ని పెళ్లి చేసుకునే ఉద్దేశం అయితే లేదని, మా మామయ్యకి నేను కొంత డబ్బు అప్పు తీసుకున్నానని ఇక ఇదంతా చెప్పానని చెప్తూ ఉంటే ఇక వాళ్ళని చూస్తే మీకేం గుర్తు రావట్లేదా అనేసి అంటే నాకెందుకు గుర్తు వస్తారనేసి అంటూ ఉంటాడనమాట. ఇక ఇలా ఉండంగానే వస్తారా భయపడిపోతూ ఉంటుంది. శైలేంద్ర అసలు ఊరుకోనే ఊరుకోడు, రిషి సార్ని చూశాడంటే ఏం చేస్తాడా అని చెప్పేసి భయం భయంగా ఉంటుంది. ఇక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత దేవయాని నేను శైలేంద్ర మామ్ ఏంటి షాకింగ్ అసలు చచ్చినోడు ఎలా బతికొచ్చాడా అని చెప్పేసి అంటే అసలు వాడు రిషియే కాదు, వాడి పేరు రంగా, చూసావుగా వాళ్ళ ఫ్యామిలీ అంత వేరుగా ఉంది అని చెప్పేస్తూ ఉంటే ఇప్పుడు ఎలా మామ్ ఏం చేద్దాం అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇంకెలా ఏముంది, నీ ఎండి సీట్ కావాలంటే రిషిని తీసుకొచ్చి చెప్పించాలని మినిస్టర్ చెప్పాడు కదా, ఇక వాడిని పిలిపించు, రంగాన్ని పిలిపించి డబ్బాస్ చూపించి వాడిని నువ్వు ఎండి అయ్యేదాకా ఉంచు, తర్వాత వాడు ప్రాణానికి వాడు వెళ్ళిపోతాడు, ఆటో తోలుకుంటాడు కదా అని చెప్పేసి అంటే సరే మామ అని చెప్పేసి ఇక ధనరాజ్కి ఫోన్ చేసి మీ బావ నంబర్ లాగా ఇక రంగా నంబరు తీసుకొని ఒకసారి కలవడానికి రమ్మని చెప్తే ఇక సరే అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడే వస్తారైతే అడుగుతూ ఉంటుంది ఎక్కడికి సార్ వెళ్తున్నారు అని అంటే నిన్న పెళ్లి చూపులకు వచ్చారు కదా, వాళ్ళు నన్ను కలవాలంటే ఏదో మాట్లాడాలంట రమ్మంటున్నారని అంటే సార్ వద్దు సార్ మీరు ఒక్కలే వెళ్ళొద్దు నేను వస్తాను అనేసి అంటూ ఉంటే ఎందుకు మీరు ప్రతిదానికి భయపడతారు, మీరేం భయపడకండి నేను వెళ్ళేసి వస్తాను అని చెప్పేస్తే సరే సార్ నేను చెప్పేది వినండి, నేను రిషి సార్ రిషి సార్ అంటున్నాను కదా, ఇప్పుడు మిమ్మల్ని కూడా ఎందుకు పిలిపిస్తున్నారంటే అచ్చం మా రిషి సార్ మీలానే ఉంటారని, అసలు మీరే మన రిషి సార్ అని నాకు తెలుసు, కానీ మీరు రంగా అంటున్నారు కాబట్టి అక్కడ రిషి సార్ లాగా యాక్ట్ చేయమని చెప్తారు. ఇక మీరు అక్కడ ఉన్నవన్నీ ఒకసారి అబ్జర్వ్ చేయండి, కాలేజ్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ సాల్వ్ చేయాలి మీరు. ఎలాగైనా మీరు ఇప్పుడు తప్పనిసరి పరిస్థితులు అక్కడికి వెళ్ళాలి, ఒకసారి మీరు వెళ్ళి అవన్నీ చూసిరండి. ఈ విషయం మాత్రం నేను ఇక్కడ ఉన్నానన్న విషయం మాత్రం ఎవరితోనూ చెప్పొద్దు, చాలా డేంజర్ అని చెప్పేసి అంటే అవునా మేడం అని చెప్పేసి ఇక రిషి అయితే శైలేంద్రను కలవడానికి కాలేజ్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక అసలు జగతి పిన్ని గుర్తుందా లేదా అని కావాలని జగతి పిన్ని ఉన్న రూమ్కి తీసుకువెళ్ళి ఈవిడెవరో తెలుసా రంగా అనేసి అడుగుతూ ఉంటే ఈవిడెవరో నాకెలా తెలుస్తుంది సార్, ఈవిడ్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నాకు తెలియదు అనేసి అంటాడనమాట. ఇక దాంతో కన్ఫామ్గా వీడు రంగానే రిషి కాదు అనేసి మనం ప్లాన్ చెప్పాలి అన్నట్లుగా అయితే ఇక శైలేంద్ర ఇదే మాది, ఇదంతా చూసుకోండి, మీ సరోజని ఇవ్వడానికి మీకేం అభ్యంతరం లేదు కదా, వాడు మానోడే, కాలేజీలో చిన్న చిన్న వ్యవహారాలన్నీ చూసుకుంటూ ఉంటాడని చెప్పేసి ఇక నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి అన్నట్లుగా అయితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను అని చెప్పి నీలానే రిషిలా అనేసి రిషి అని ఒకడు ఉంటాడు, వాళ్ళ నువ్వు యాక్ట్ చేస్తావా అనేసి అడుగుతాడు అనమాట.